అందరికీ నమస్కారం. నేను బుచ్చి బుచ్చిరెడ్డిపాలెం మండల పరిషత్ అభివృద్ధి అధికారిని. రాష్ట్ర ప్రభుత్వం బీసీ, ఈబీసీ, కాపు కార్పొరేషన్ల ద్వారా నిరుద్యోగులకు స్వయం ఉపాధి పథకాలు అందించడం కోసంగా దరఖాస్తులు కో- కోరడం జరిగింది. అలా దరఖాస్తు చేసుకున్న వారు మన మండలంలో, రూరల్ మండలంలోని అన్ని గ్రామాల నుంచి రెండు వందల అరవై ఆరు మంది ఉన్నారు. ఈ రెండు వందల అరవై ఆరు మంది వాళ్ళు వాళ్ళు ఏ పథకాలను కోరుకున్నారు, వాళ్ళకు ఉన్నటువంటి అర్హతలు, వారికి ఉన్నటువంటి సాంకేతిక అర్హతలు, వీటన్నిటిని పరిశీలించడం కోసంగా నిన్న, ఈరోజు నేను, అందరు బ్యాంక్ మేనేజర్లు కలిసి వారితోటి వారికి ఇంటర్వ్యూలు నిర్వహించడం జరిగింది. ఇంటర్వ్యూలకి రెండు వందల నలభై రెండు మంది హాజరైనారు. సో ఈ రెండు వందల నలభై రెండు మంది హాజరైన వాళ్ళని దరఖాస్తుల్ని మరొకసారి పరిశీలించి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఆ, అర్హత కలిగిన లబ్ధిదారుల్ని ఎంపిక చేయడం జరుగుతుంది. సో మన మండలంలో బీసీలకి ముప్పై యూనిట్లు, ఈబీసీలకి తొమ్మిది యూనిట్లు, ఒకటి జనరల్ మెడిసిన్ మెడికల్ షాప్ కోసంగా ఒక యూనిట్ని ఆ, ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ కూడా లబ్ధిదారుల్ని ఇలాంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో ఎస్సీకి, అదేవిధంగా ఎస్టీ కమ్యూనిటీలకు కూడా రావడం జరుగుతుంది. వీటితోనే కాకుండా శాలివాహనులకి గ్రూప్ యూనిట్లు, అట్లాగే కురుబ, యాదవ యూనిట్ల వాళ్ళకి గ్రూప్ యూనిట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సంబంధిత లబ్ధిదారులందరూ కూడా ఉద్యోగ అవకాశాలు లేకపోయినప్పటికీ స్వయం ఉపాధి పథకాల ద్వారా వారి యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు ఈ పథకాలందరినీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కూడా కోరుతున్నాను. సో ఏదైనా వీటి మీద సందేహాలు, వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే నేరుగా నన్ను సంప్రదించవలసిందిగా కోరుతున్నాను.